Hi friends, welcome back to our channel. మా చిన్నోడికి అయితే పుట్టెంటుకల ఫంక్షన్ అయితే చేసాము. ఇది part -1లో పెట్టేశాను, మళ్ళీ part టూలో మళ్ళీ ఇంకొంచెం పెడతాను, ఆలోపు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పుట్టెంటుకలు అనేది స్టార్ట్ చేసాము మా చిన్నోడికి. మాది కర్నూలు, ఇక్కడ కైరుప్పల వీరభద్ర స్వామి టెంపుల్ అనేసి అక్కడే చేపించాము పుట్టెంటుకలు ప్లస్ నామకరణము. అక్కడ నేను, మా ఆయన, మా బాబు, మా తమ్ముడు, మా అమ్మ పక్కన ఉంది నా పక్కన. ఆ తర్వాత మా ఎదురుగా మా అత్త, మా పిన్ని వాళ్ళు అయితే ఉన్నారు. ఇదంతా గుడి లోపల చేపించాము. ఒక ఐదు ఎంటికలని, ఐదు కత్తెరలని మా తమ్ముడు మేనమామ అనేసి తీసే తీపిస్తున్నాము. ఆ తర్వాత బయట గుండు అయితే చేపించాము. చూడండి, ఒకటే ఏడుస్తున్నాడు, అసలుకి చాలా ఏడుస్తున్నాడు. కొద్దిసేపు ఫోన్ అయితే పట్టించాను, తెలుగు రైమ్స్ పెట్టాను, చిట్టి చిలకమ్మ అనేసి. చూడండి ఎలా ఏడుస్తున్నాడు. ఇదంతా గుడి లోపల, అది బయట ఒక పద్ధతిలో అయితే చేసాము. ఇంకా ఒకటే ఏడుస్తున్నాడు. ఒకరోజు నైటే వచ్చేసాము ఇక్కడ కైరుప్పలకి అనేసి రూమ్ తీసుకున్నాము. ఇంకా అక్కడే స్నానం రూమ్లోనే స్నానం చేసేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా రుద్రాభిషేకం అంతా అయిపోగొట్టేసుకున్నాము ఎయిట్ థర్టీకే. ఇంకా ట్వెల్వ్కి అంతా పుట్టెంటుకలు, ఆ తర్వాత ఇది నామకరణం పెట్టేసింది వాళ్ళ అత్త. ఇంకా ఇంకా part టూలో అయితే పెట్టేస్తాను, ఆలోపు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, wish you all.